జై జనసేన.
జై
జనసేన క్రియాశీలక సభ్యత్వంలో భాగంగా తెలంగాణలో మా కోరుట్ల నియోజకవర్గంలో జరిగిన సభ్యత్వ నమోదంలో భా నమోదులో భాగంగా మేము వడ్నాల రామారావు గారి ఆధ్వర్యంలో జనసేనలో సభ్యత్వం తీసుకోవడం జరిగింది. జనసేన పార్టీలో క్రియాశీలకంగా నమోదు కావడం కావడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. మాలాగే అందరు యువకులు జనసేనలో భాగస్వాములు కాగలరు. జై జనసేన.
జై జనసేన. నువ్వు నువ్వు నాకు రాదు వాయిస్.
జై జనసేన.
జై జనసేన.
ఈరోజు మన మెట్పల్లి మండల వ్యాప్తంగా అంటే ప్రతి గ్రామంలో క్రియాశీలక సభ్యత్వాలు చేయడం జరిగింది. వాళ్ళందరికీ ఐడి కార్డ్స్ అనేది మనం అందజేయడం జరుగుతుంది. ఇది మన జనసేన పార్టీ అధినేత ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మన రాష్ట్ర అధిష్టానం శంకర్ గౌడ్ అన్న, మహేందర్ రెడ్డి గారు, రాజలింగం అన్న, ప్లస్ అదేవిధంగా సాగర్ అన్న, ఆర్కే నాయుడు, ప్లస్ కావ్యక్క, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం సభ్యత్వ కార్యక్రమాలు చేయడం జరిగింది. జనసేన అధినేత ఎవరైతే పవన్ కళ్యాణ్ ఉన్నారో యువతను కాకుండా ప్రతి ఒక్కరికి ఈ జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వాలు తీసుకోవాలని ఈ సందర్భంగా మనం కోరుతున్నాము. కులాలకు మతాలకు అతీతంగా ప్రతి జన సైనికులు, వీర మహిళలందరూ కూడా ఈ జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం వచ్చే రెండు నెలల లోపల ఈ క్రియాశీలక సభ్యత్వం మళ్ళీ జరగడం జరుగుతుంది. ఐదు వందల రూపాయలు మీ ఆధార్ కార్డు ఇవ్వడం ప్లస్ మీ నామీ ఆధార్ కార్డు ఇవ్వడం వల్ల ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కవరేజ్, అదేవిధంగా ఏమైనా యాక్సిడెంట్ అయితే మనకు యాభై వేల రూపాయలు వెంటనే మనకు ప్రమాద బీమా కింద మనకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి పెద్ద మొత్తంలో జనసేన క్రియాశీలక సభ్యత్వాలు తీసుకోవాలని కోరుతూ ఈ కార్యక్రమంలో మన మెట్పల్లి ప్రతి గ్రామం ప్లస్ మెట్పల్లి టౌన్ వ్యాప్తంగా ఈ జనసేన పార్టీ రా వచ్చే క్రియాశీలక సభ్యత్వంలో అతి పెద్ద ఎత్తున ఈ సభ్యత్వాలు చేస్తామని ఈ కార్యక్రమం ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. ఈ సందర్భంలో వీళ్ళందరూ మనకు మద్దతు ఇచ్చినందుకు వీళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ వచ్చే అంటే స్థానిక ఎలక్షన్లలో ప్లస్ అదేవిధంగా మున్సిపల్ ఎలక్షన్లో, కార్పొరేట్ ఎలక్షన్లలో, అసెంబ్లీ ఎలక్షన్లో జనసేన జెండాను రెపరెపలు ఆడిస్తూ ఈ పార్టీ ప్రభుత్వాన్ని స్థాపిస్తామని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమం ముగిస్తూ జై జనసేన, జై హింద్.
జై జై.